హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసారి. ఈ వీడియోలో వచ్చేసి ulvalachaaru అండి. ulvalachaaru అనేది హెల్త్ పరంగా చాలా మంచిది. చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ దీంట్లో తెల్ల ఉలవలు, నల్ల ఉలవలు ఉంటాయండి. నేను తెల్ల ఉలవలతోటి చారు అనేది చేస్తున్నాను. దానికంటే ముందుగల నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగల ఒక కప్పు ఉలవలు తీసుకొని వాటిని నీట్గా కడుక్కొని కుక్కర్లో పెట్టుకొని 5 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడ మీడియం సైజు 4 టమాటాలు తీసుకొని దాన్ని నీట్గా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. టమాటాలు ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటాల బదులు మనం చింతపండు కూడా తీసుకోవచ్చు. ఉలవలు అనేవి ఉడికినాయండి.
అండి.
5 విజిల్స్ తర్వాత ఈ విధంగా ఉలవలని చారుని సపరేట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఉలవలు అనేవి ఉడకాలి. ఈ ఉలవలను పక్కన పెట్టుకొని ఈ చారులో మనము 2 పిలకల ఉలవలని, అదేవిధంగా ఉడకబెట్టినట్టు ఉలవలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి ముక్కలను వేసుకొని మిక్సీ అనేది పట్టుకోవాలండి. వాటర్ కొన్ని పోసుకొని మెత్తటి పేస్ట్లో మిక్సీ పట్టుకొని ఈ ఉలవ చారులో ఈ పేస్ట్ అంతటిని కలుపుకోవాలండి. చారు అనేది చిక్కగా రావడం కోసమని ఇలా చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో స్పూను సాల్ట్ అనేది, స్పూను కారం అనేది, స్పూను గరం మసాలా యాడ్ చేసుకొని ఇదంతటిని కలుపుకోవాలండి. ఇలా మొత్తాన్ని ఒక స్పూన్ తోటి కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాల వరకు బాగా మసాలానివ్వాలండి చారు అనేది. 5 మినిట్స్ తర్వాత పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కచ్చాపచ్చా దంచుకున్న ఎల్లిపాయలు వేసుకొని బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. చారు అనేది మసిలిందండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఇవి ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత దాంట్లో అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బాగా మసలు పెట్టుకున్న చారు అనేది దీంట్లో వేసుకోవాలండి. అంతేనండి, స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. వేడివేడి ulvalachaaru అనేది రెడీ అయిపోయింది. ఈ చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ulvalachaaru అనేది చాలా మంచిదండి హెల్త్ పరంగా కూడా. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.